Lakshmanarao అన్నగారికి, సదానందగిరి గారికి, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. 6 నెలలు జాగ్రత్తగా ఉండమని చెప్పారు. 6 రోజులే అయింది. ఎడంకాల్లో రాడ్స్ ఉన్నాయి. అన్నగారికి మాట ఇచ్చాను వస్తానని. ఎందుకంటే 25 సంవత్సరాల స్నేహం ఆయనతో. పత్రిజీ గారితో 3 సార్లు డయాస్ షేర్ చేసుకునే అవకాశం ఆయనే కల్పించారు. పిచ్చుకలగుంటలో ఆయన బర్త్డే 5,000 మంది, దాదాపు 15 నిమిషాలు మాట్లాడితే ధ్యానం గురించి, శాకాహారం గురించి, క్రియాయోగం గురించి 5-5 నిమిషాలకి ఆయన నన్ను సత్కరిస్తూనే ఉన్నారు. ఒకసారి శాలువా, ఒకసారి పిరమిడ్, ఇంకొకసారి ఓషో బుక్ ఇచ్చి. ఆ తర్వాత ఇలా వంగబోతే నేను ఆయన పట్టుకున్నాను. లక్షల మంది శిష్యులు మీకున్నారు. అయితే అది ఆయన నిరహంకార స్థితికి ఉదాహరణగా ఇప్పుడు నేను చెప్తున్నాను. నీకు కాదు నేను నమస్కరిస్తున్నది, నీలో ఆ పరమ గురువులు నింపిన జ్ఞానానికి అన్నారు. ఇక్కడే మా అన్నయ్య మరదలు అనంతలక్ష్మి ఉన్నారండి, మీరు చూసుంటారు అనంతలక్ష్మి స్పిరిచువల్ జర్నీ. ఆమె ఆ మీటింగ్లో ఉన్నారు. అప్పటి వరకు ఏదో సామాన్యంగా నన్ను లెక్క చేసేవారు. ఆవిడ గురువు మర్యాద చేసేసరికి కొంచెం ఎమోషనల్ అయ్యి మన బంధువులందరినీ మనం మార్చాలి అని చెప్పి ఆవిడ చెప్పారు. మార్చడానికి మనం కాదమ్మా, మనం మారుతాం. ఆ ప్రభావం మన చుట్టూ ఉన్న ప్రపంచం మీద పడుతుంది. ఆమె కూడా చాలా ఎదిగారు. నిన్న సాయంకాలం మా ఇంట్లో చిన్న సత్సంగం పెడితే ఆ నాలెడ్జ్కి ఆవిడ పట్ల పత్రిజీ గారికి ప్రేమకి ఆవిడ వ్యక్తం చేసిన అభిప్రాయాలు మాకు అర్థమైనాయి. మీరందరూ ధ్యానం చేస్తున్నారు కదా, అసలు ధ్యానం అంటే ఏంటి? What is meditation? Meditation is nothing but sitting sleep. కూర్చొని నిద్రపోవటమే మెడిటేషన్, అవునా? ఎంత మాత్రం కాదండి. అయోధ్య, అయుధ్, మైండ్ వితౌట్ కాన్ఫ్లిక్ట్, సంఘర్షణ లేని మనసు Ayodhya. Rama the knowledge, Ravana the ego, వెరితలల అహంకారం.
సీత బుద్ధి, సీత అనే బుద్ధిని రావణుడనే అహంకారం ఎత్తుకెళ్ళిపోతే రాముడనే జ్ఞానం రావణుడనే అహంకారంతో యుద్ధం చేసి తిరిగి సీత బుద్ధిని వెనక తెచ్చుకున్నారు. ఎవరి సాయంతో? ప్రతిక్షణం అప్రమత్తత, హై అలర్ట్నెస్ లక్ష్మణ, శ్వాస పవనపుత్రుడు ఆంజనేయుడు. ఇది యాక్చువల్ రామాయణం. మనలో 100 కౌరవ భావాలు, డెమనిక్ క్వాలిటీస్, 5 దైవీ గుణాలు, పాండవులు. వీటి మధ్యన కురుక్షేత్రం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ప్రపంచంలో అన్ని సాధనలు బోధనలు కూడా కైనటిక్ మైండ్ని స్టాటిక్ స్టేజ్లోకి తీసుకురావటానికి, చంచల మనసుని స్థిరత్వంలోకి తీసుకురావటానికి అది క్రియాయోగం ద్వారా తొందరగా జరుగుద్దని పరమహంస యోగానంద గారు యోగి ఆత్మకథ బుక్లో చెప్పారు. మీరు అందరూ చదివి ఉంటారు కదా. 13 సంవత్సరాల వయసులో ఆ బుక్ చదవటం జరిగింది. దాని తాలూకు చివరికి ఇప్పుడు ఆ క్రియాయోగంలో స్థిరపడ్డాను. మహానుభావులైన గురువులు అందరి పాదాలు పదాలు పట్టుకున్నాను, వీలైనంత ఫాస్ట్గా మైండ్ ప్యూరిఫై చేసుకోవాలని. ఇది విమానయానం అని ఇప్పుడు అందులో ఉన్నాను. కానీ అందరినీ కలుపుకోవటం, అందరితో కలవటం, ఇది యోగం. Take the sweetness of all, accept the greatness of all. అందులో భాగంగానే సదానందగిరి గారు, లక్ష్మణన్న గారు మా సత్సంగాలకు వచ్చినప్పుడు వారి జ్ఞానాన్ని కూడా మా సత్సంగ సభ్యులందరికీ అందించటం జరిగింది. మరి ఈ సందర్భంగా క్రియాయోగం గురించి రెండు మాటలు చెప్పాలి. బ్రహ్మ విద్య, ఆత్మవిద్య, ప్రాణ విద్య, మహావిద్య, super science, beyond the science, beyond the mind. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడు చెప్పినప్పుడు కర్మయోగం అన్నారు, లాహిరి మహాశైలు క్రియాయోగం అన్నారు. దీని గురించి ఇంకొకసారి విపులంగా మాట్లాడుకుందాం. నాకు ఇచ్చిన సమయంలో నేను నా అమృతతుల్యమైన మాటలు వినిపించానని అనుకుంటున్నాను. మీరు యూట్యూబ్లో చూడండి.
98 సార్లు రక్తదానం చేసిన వ్యక్తి అని కానీ, ఎన్కౌంటర్ విత్ శ్రావణి అని కానీ, లేదా health and happiness through Kriya Yoga, నేను అమెరికాలో ఇచ్చిన స్పీచ్ మీరు చూడండి. నేను సమయం ఎక్కువ తీసుకోవటం సమంజసం కాదు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన నాన్నగారికి, సదానంద గారికి, మిగతా మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.